అందరికీ నమస్తే అండి. మనం ఈరోజు ప్రపంచ యాత్రికుడైనటి naa anveshana గురించి, అతని ఊరు విలేజ్, తర్వాత అతని ఇల్లు నేను మీకు చూపిస్తాను. మనం సింహాచలంలో బస్సు ఎక్కాను. ఇక్కడి నుంచి మనము బయలుదేరి వెళ్దాము. అన్వేషణ తగరపువలస ఏరియాలో ఒక సమీపంలో ఒక విలేజ్ అండి, రాయవలస గ్రామము. అయితే నేను అక్కడ వెళ్ళడానికి నేను సింహాచలంలో బయలుదేరానండి. అంటే ఇక్కడ నుంచి మాది పెందుర్తి దగ్గర విలేజ్, ఒక 10 కిలోమీటర్లు వస్తుంది. అందుకు సింహాచలంలోనే నేను బయలుదేరాను. ఇక్కడ నుంచి రాయవలస గ్రామానికి వెళ్తాము. అయితే మనం అన్వేష్ గురించి కొన్ని విషయాలు చెప్పుకుందామండి. ఈయన ఫాదరు వైజాగ్ HPCLలోని వాచ్మెన్గా జాబ్ చేసేవారు ఆయన. అప్పుడు అక్కడ HPCL ప్రమాదం జరగడంతో, ఈయన కూడా ప్రమాదంలో ఉండడంతో ఈయన హాస్పిటల్ పాలు అయిపోవడం జరిగిందండి. అప్పుడు అన్వేష్ వాళ్ళు చిన్నపిల్లలండి. అయితే అక్కడి నుంచి వాళ్ళు ఒక విలేజ్కి వచ్చేసారండి. డాక్టర్ చెప్పిన దాని ప్రకారము విలేజ్కి వచ్చి అక్కడ ఒక షాప్ పెట్టుకొని అక్కడ జీవనోపాధం స్టార్ట్ చేశారండి. అలాగే చదువులు స్టార్ట్ అయ్యాయండి కుర్రోళ్ళకి, అన్వేష్కి వాళ్ళ తమ్ముడికి కూడానా. అయితే ఆ తర్వాత వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఫాదర్కి షాప్కి చేదోడు వాదోడుగా ఉండేవారు. ఒక్కసారి వాళ్ళ అమ్మగారికి యాక్సిడెంట్ జరిగింది. జరగడంతో వాళ్ళ అమ్మగారు కూడా హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం జరిగింది. అయితే ఆ టైంలోని తమ్ముడు చదువు మానేసి ఫాదర్కి సపోర్ట్గా షాప్లో ఉండేవారు. అన్వేష్ మటుకు మదర్ చూసుకుంటూ పార్ట్ టైం జాబ్ చేస్తూ చదువుతుండేవారండి. అలాగే చదువు కంప్లీట్ చేశారండి. డిగ్రీ పూర్తి చేశారు, MBA పూర్తి చేశారు. తర్వాత ఆ జాబులు ప్రయత్నం అయితే చేశారు. ఇంట్లో సపోర్ట్ ఉండాలని ప్రయత్నం చేస్తే ఎంతకీ కూడా జాబులు దొరకపోయేసరికి ఆ తర్వాత హోటల్ మేనేజ్మెంట్ చేశారు. చేస్తూ కొన్ని జాబ్స్ సంపాదించారు. అలా కొంచెం కొంచెం ఎదిగి అమెరికాలో షిప్ జాబ్కి ఆయన వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ జాబ్ చేస్తున్నప్పుడే naa anveshana అని ఛానల్ అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారండి. కొన్ని కొన్ని వీడియోస్ పెట్టారు. పెట్టిన తర్వాత అప్పుడు సంబంధం అక్కడ రైట్ అయిందని ఇక్కడికి వచ్చారు. కరోనా టైంలోనే అక్కడ జాబ్ అయితే ఆగిపోయింది. రావడంతో ఆ జాబ్ కూడా ఆగిపోవడంతోనే ఇక్కడ సంబంధం కూడా అక్కడ మిస్ అయిపోయిందండి. మిస్ అయిపోయిన తర్వాత ఏం చేయాలో అర్థం అవ్వక 100 డేస్ ట్రిప్ కింద ఇండియా మొత్తం తిరిగారండి. తిరిగి వీడియోస్ మొత్తం అప్లోడ్ చేశారు. తర్వాత ఇంకా ఇంకా ఆలోచించి ఇంక ఇలా కాకదని చేసి ఇప్పుడు ప్రపంచ యాత్రకు బయలుదేరారండి. బయలుదేరి ఆయన ఇప్పటికీ కూడా సక్సెస్ఫుల్గా ప్రపంచ యాత్ర చేస్తున్నారు. ఎన్నో వీడియోస్ పెడుతున్నారు. మన తను ఎన్నో అగ్నిపర్వతాలు, సముద్రాలు, ఖండాలు మనకి తన కళ్ళతో మనల్ని చూసేటట్టు చేసి, మనం వెళ్ళలేం కదండి, తానే చూపించి మనకి చాలా ప్రదేశాలు చూపిస్తున్నారండి. ప్రపంచంలో ఏడు వింతలు కూడా ఆయన చూపించారు, మనం చూసాము. అవన్నీ మొత్తానికి తను సక్సెస్ఫుల్గా అయితే ఛానల్లో రన్ అవుతుంది. ప్రపంచంలో మన ఇండియా సంబంధించిన ఒక తెలుగు అబ్బాయి సక్సెస్ఫుల్గా ఆ యూట్యూబ్ ఛానల్ చేస్తూ నెంబర్ 1గా నిలిచాడు. అయితే ప్రజెంట్ అయితే మనము ఆ గ్రామానికి అయితే వచ్చామండి. ఇదిగోండి, తగరపువలస నుంచి రాయవలస గ్రామానికి ఎంట్రన్స్ అయిపోయాము.
ఇగోండి మీకు చూపిస్తాను రూట్ ప్రతి ఒక్కటి గమనించండి. అట్నుంచి ఇగోండి రాయవలస గ్రామానికి అయితే లోపలికి వచ్చాము, ఎంట్రన్స్ అయిపోయాము. ఈ లోపలికి తన హౌస్ ఉంది. ఇది విలేజ్, ఆ విలేజ్ ఆయన నివసిస్తున్న విలేజ్. ఇగోండి ఆ ఊర్లో ఉన్న ఒక స్కూలు ఇక్కడ ఉంది, మీకు చూపిస్తున్నాను. తర్వాత తన యూట్యూబ్ ఛానల్ ప్రపంచయాత్ర స్టార్ట్ అయ్యేటప్పుడు ఒక హనుమంతుడి టెంపుల్కి అయితే ఆయన వచ్చి దర్శనం చేసుకుని అక్కడ కుంకుమ బొట్టు పెట్టుకొని ఆయన బయలుదేరారండి యాత్రకి. ఇన్ని సంవత్సరాలు చక్కగా సక్సెస్ఫుల్గా యాత్ర పూర్తి చేస్తున్నారు. మీకు ఆ టెంపుల్ కూడా మీకు నేను చూపిస్తానండి. ఎందుకంటే లోపలికైతే మనము వెళ్తున్నాము. ఇక్కడ మనం వీడియోస్ కోసం వచ్చాము. ఫాదర్ మా అలా మదరు అమ్మ చాలా బాగా మాట్లాడారండి. కాకపోతే వాళ్ళతోని వీడియోస్ అన్ని పెట్టనని చెప్పాను. అందుకు నేను అవి చేయకుండా ఓన్లీ జస్ట్ ఇల్లు అయితే చూపిస్తాను, మీరు చూడండి. ఇదిగోండి మనం డైరెక్టర్గా ఇలా వెళ్తున్నాం కదా, ఎదురుకుంటే గుడి కనపడుతుంది కదా, ఇదే హనుమంతుడి టెంపుల్ అండి. ఇక్కడే ఆయన ఆ స్వామివారిని దర్శించుకొని తన ప్రపంచయాత్ర సక్సెస్ఫుల్గా పూర్తి చేయాలని ఆ దండం పెట్టుకొని స్టార్ట్ చేశారండి. ఇదిగోండి మీరు చూస్తున్న టెంపుల్ అదేనండి. ఇది రాయవలస గ్రామము, తగరపువలస సమీపంలో ఉంది. భీమిలి మండలం కింద వస్తుంది. మనము ఇదిగోండి చూస్తున్నారు కదా టెంపుల్, చూడండి. ఇక్కడ నుంచి మనము తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్తామండి. ఆ ఎదురుగుంటే వెళ్ళి టర్నింగ్ కొడితే వాళ్ళ ఇల్లు వచ్చేస్తుంది అండి. అవును, ఒక చిన్న ఇంటిలో ఉంటున్నారండి ఆయన. ప్రపంచ యాత్ర కూడా మన అన్వేష్ ఇదిగోండి చూడండి, అగో అతను హౌస్ ఇదే. మీరు చూస్తున్నది ఇప్పుడు అన్వేష్ గారు హౌస్ ఇదే, చూస్తున్నారు కదా. ఇక్కడికి నేను రావడానికి అడ్రస్కి చాలా కొంచెం శ్రమ అయిపోయిందండి. మొత్తాన్ని తిరిగి వచ్చాను. ఓకేనండి, హౌస్ చూసారు కదా. అందరికీ thank you very much అండి. నా ఛానల్ చూస్తున్న ధన్యవాదాలు. ప్లీజ్ నాకు ఒక సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లోని తెలియజేయండి. ఏ విషయమైనా తప్పులుంటే క్షమించండి. Thank you very much.